ఫ్రెండ్స్, మనం దీన్ని goldmedal Dhan barse app నుంచి దీన్ని మనం బుకింగ్ చేసాము. ఇక్కడ చూడండి, మనకి పార్సల్ పైన Goldmedal అని ఇచ్చారనమాట. మనకి dhan barse యాప్లో ఎలక్ట్రిషియన్ పాయింట్స్ ఉంటాయి కదా, ఆ పాయింట్స్ ద్వారా మనం రివార్డ్స్ అయితే పొందవచ్చు. అక్కడ మనకి కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఉంటాయి, దాంట్లో మనకి నచ్చిన ప్రోడక్ట్ని అయితే మనం పాయింట్స్ ద్వారా మనం బుకింగ్ చేసుకోవచ్చు. dhan barse ద్వారా మనం ఎలా రివార్డ్స్ పొందాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వచ్చేసరికి క్యాలిక్యులేటర్ అయితే బుకింగ్ చేశాను చూడండి. సో మరి పార్సల్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. అలాగే ప్యాకింగ్లో చూడండి బబుల్స్ అయితే ఇచ్చారు. ప్రోడక్ట్ ఎలాంటి డ్యామేజ్ కాకుండా ప్యాకింగ్ అయితే చాలా మంచిగా ఇచ్చారు. అలాగే ఇక్కడ చూడండి, మరి ఇక్కడ పార్సల్ పైన కూడా మనకి ఇక్కడ మరి బబుల్స్ కవర్ అయితే ఇచ్చి మరి ప్యాకింగ్ అయితే చేశారు. లోపల సైడ్ క్యాలిక్యులేటర్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో నాకు ఈ ప్యాకింగ్ విధానం అయితే చాలా బాగా నచ్చింది. సో ప్రోడక్ట్ ఎలాంటి డ్యామేజ్ కాకుండా వీళ్ళు మంచి జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. సో మనం దీన్ని ప్రోడక్ట్ని అయితే ఓపెన్ చేద్దాం. ఇంకా మీరు ఈ వీడియోని లైక్ చేయనట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ చేస్తుంది. సో పార్సల్ చూడండి, ఇక్కడ మనకి పార్సల్ పైన కూడా ఇక్కడ మనకి Goldmedal అని ఇచ్చారు. అలాగే దీని కంపెనీ నేమ్ వచ్చేసరికి నంప్రో ఎలక్ట్రానిక్ క్యాలిక్యులేటర్ అనమాట. సో అలాగే ఇటు సైడ్ చూద్దాం. ఇక్కడ చూడండి, ఇందులో మనకి బ్యాటరీ సోలార్ ద్వారా అయితే వర్క్ అవుతుందన్నమాట. సో అలాగే బ్యాక్ సైడ్ చూడండి, లేబుల్ పైన కూడా Goldmedal అని ఇచ్చారు. దీని జెనెటిక్ నేమ్ వచ్చేసరికి క్యాలిక్యులేటర్, ఐటెం నేమ్ వచ్చేసరికి నింప్రో. దీని ప్రైస్ చూడండి, ఇక్కడ మనకి eight hundred ninety nine rupees అనమాట క్యాలిక్యులేటర్ ప్రైస్. మనం దీన్ని మూడు వేల ఏడు వందల పాయింట్స్కి అయితే బుకింగ్ చేసాము. సో దీన్ని మనం ఓపెన్ చేద్దాం. చూడండి, బాక్స్ లోపల మరి ప్యాకింగ్ అయితే ఇచ్చారు. సో ఇది కూడా మనకి బబుల్స్ కవర్ అనమాట. వీళ్ళు ప్యాకింగ్ గురించి స్పెషల్ జాగ్రత్తలు అయితే తీసుకున్నట్లున్నారు. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్లయితే లైక్ చేయండి. చూడండి, క్యాలిక్యులేటర్ అయితే చాలా బాగుంది. అలాగే ఇక్కడ మనకి మాన్యువల్ ఇచ్చారు, ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ అనమాట. సో దీన్ని పక్కన పెడదాం. క్యాలిక్యులేటర్ లైట్ పింక్లో అయితే వచ్చిందనమాట. సో ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట చూడండి. అలాగే ఈ క్యాలిక్యులేటర్ వచ్చేసరికి సోలార్తో అయితే వర్క్ అవుతుంది మనకి. చూడండి, పైన సోలార్ ప్యానల్ అయితే ఇచ్చారు. అలాగే మనకి ఇందులో పెద్ద డిస్ప్లే కూడా ఇచ్చారు. ఇక్కడ చూడండి, Goldmedal అనే ఇక్కడ ప్రోడక్ట్ పైన అయితే ఉందన్నమాట. అలాగే దీని డిజైన్ అయితే మీరు చూడవచ్చు, మనకి సైడ్లో సిల్వర్ కలర్ అయితే వచ్చిందనమాట బార్డర్. చూడండి, చుట్టూరా బార్డర్ అయితే వచ్చింది. అలాగే ఇక్కడ చూడండి, గ్రిప్ కోసం ఇక్కడ మనకి ప్లాస్టిక్ అయితే ఇచ్చారనమాట, రబ్బర్ లాంటిది. సో దీన్ని మనం కింద పెట్టినప్పుడు మనకి క్యాలిక్యులేటర్ ముందుకి వెనక్కి జరుపుకోకుండా మనకి సపోర్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం క్యాలిక్యులేటర్ని అయితే ఆన్ చేద్దాం. చూడండి, క్యాలిక్యులేటర్ అయితే ఆన్ అయిందనమాట. ఇప్పుడు మనం ఏదో ఒకటి క్యాలిక్యులేట్ చేద్దాం. సో బటన్స్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది చూడండి.
క్యాలిక్యులేటర్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. అలాగే ఇది చాలా కన్వీనియంట్గా ఉందన్నమాట. సో మనము బటన్స్ ప్రెస్ చేసేటప్పుడు చాలా స్మూత్గా అయితే ఉన్నాయి. సో అలాగే మనకి ఇది సోలార్తో కూడా వర్క్ అవుతుంది చూడండి. అలాగే క్యాలిక్యులేటర్ సైజ్ అయితే చాలా పెద్దగా అయితే ఉంది చూడండి. మన అరచేతి కంటే చాలా పెద్దగా అయితే కనిపిస్తుంది. అలాగే మనకి వెడల్పులోను అలాగే పొడవులోను పెద్దగా అయితే ఉంది. ఇంకా ఇందులో వచ్చేసరికి ఇక్కడ చూడండి కొన్ని స్పెసిఫికేషన్ అయితే ఉన్నాయి బ్యాక్ సైడ్. దీని మోడల్ వచ్చేసరికి P N two triple eight electronic calculator. ఇది మనకి బ్యాటరీ ద్వారా అయితే వర్క్ అవుతుంది. సో బ్యాటరీ కెపాసిటీ వచ్చేసరికి వన్ పాయింట్ ఫైవ్ వోల్ట్స్ అనమాట. మనకి క్యాలిక్యులేటర్ డిస్ప్లే పైన కవర్ అయితే ఇచ్చారు. దీని అయితే మనం రిమూవ్ చేద్దాం. ఇప్పుడు మనకి క్లియర్గా అయితే కనిపిస్తుంది చూడండి. సో క్యాలిక్యులేటర్ ఆ డిస్ప్లే. సో ఇప్పుడు ఆన్ చేద్దాం చూడండి, మనకి క్లియర్గా అయితే కనిపిస్తుంది కవర్ తీసేసిన తర్వాత. ఇక నెక్స్ట్ వీడియోలో మనం dhan barse app electrician points నుంచి మనం రివార్డ్స్ ఎలా పొందాలనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు మిస్ కాకుండా నోటిఫికేషన్ అయితే వస్తుంది. మన మెజర్మెంట్ టేప్ ద్వారా కూడా మనం క్యాలిక్యులేటర్ని అయితే మనం కొలుద్దాం చూడండి. వెడల్పు వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అయితే ఉంది. అలాగే హైట్ వచ్చేసరికి సెవెన్ ఇంచెస్ కంటే కొంచెం ఎక్కువ అయితే ఉందన్నమాట. వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరు కూడా రిప్లై ఇస్తాను. అలాగే క్యాలిక్యులేటర్కి బిల్లు కూడా ఇచ్చారు. ఇక్కడ చూడండి తొమ్మిది వందల ఇరవై నాలుగు రూపాయలు అనమాట. మనం వన్ రూపీ కూడా కట్టలేదు. మనం ఎలక్ట్రిషియన్ పాయింట్స్ ద్వారా అయితే దీన్ని అయితే బుకింగ్ చేసాము. Thank you for watching. Have a nice day.